అందరికీ నమస్కారం. గుంటూరులో పెద్ద హోటల్ మొదలుకొని రోడ్ సైడ్ బండి వరకు అడుగడుగునా కనిపించేది కిచిడి. మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ గుంటూరు కిచిడీతో పాటు పుల్లగా కారంగా ఉండి దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన గోంగూర కట్టా కూడా ఎలా చేయాలో చూద్దాం. అయితే ఈ కిచిడీని కొందరు బాస్మతి రైస్తోనూ కొందరు సోనా మసూరి రైస్తోనూ చేస్తారు. ఇక్కడైతే నేను సోనా మసూరి రైస్తో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు సోనా మసూరి రైస్ తీసుకొని ఒకసారి బాగా కడిగి నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. మనం ఎంతైతే బియ్యం తీసుకున్నామో అందులో సగం క్వాంటిటీ ఉండేలా, అంటే అరకప్పు ఎర్ర కందిపప్పు తీసుకోవాలి. దీన్నే మసూర్ దాల్ అని కూడా అంటారు. కొందరు కిచిడీ చేయడం కోసం పెసరపప్పు అయినా వాడతారు, కానీ నేను గుంటూరులో టేస్ట్ చేసిన దగ్గర మసూర్ దాల్తోనే చేశారని అదే రెసిపీని షేర్ చేస్తున్నాను. ఈ పప్పును కూడా కడిగి అరగంట పాటు సపరేట్గా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ రెసిపీ చేయడం కోసం అగారో మల్టీ కుక్ కెటిల్ని వాడుతున్నాను. ఎక్కువ వంట సామాన్లు, స్టవ్లు లేని బ్యాచిలర్స్కి ఇంకా పెద్దవాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది చాలా తేలికగా పోర్టబుల్గా ఉండడం వల్ల ఎక్కడికైనా ప్రయాణాలు వెళ్ళినప్పుడు కానీ లేదా ఇంట్లో ఏ ప్లేస్లో అయినా పెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ మీద ఎలా అయితే మంటని అడ్జస్ట్ చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ కూడా ఆన్ ఆఫ్ బటన్తో పాటు రెండు రకాల హీట్ అడ్జస్ట్మెంట్స్ కూడా ఉంటాయి. దీంతోపాటు ఒక గ్లాస్ లిడ్, అలాగే స్టీమింగ్ బౌల్, ఇంకా కేక్ లాంటివి స్టీమ్ చేసుకోవడం కోసం కేక్ మౌల్డ్, తర్వాత గుడ్లు ఉడకబెట్టుకునే ట్రే కూడా వస్తుంది. ఎవరైనా ఎక్కడైనా ఈజీగా యూజ్ చేసుకోగలిగే ఈ అగారో మల్టీ కుక్ కెటిల్ కావలసిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు ముందుగా గోంగూర కట్టా చేయడం కోసం తాజాగా ఉండే పుల్ల గోంగూర తీసుకుని చక్కగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ కెటిల్లో 3 స్పూన్లు నూనె వేసి తరిగి పెట్టుకున్న గోంగూర, ఒక టమాటాని కట్ చేసిన ముక్కలు, ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ముక్కలు, తినే కారాన్ని బట్టి 10 వరకు పచ్చిమిర్చీలను చిన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు వేసి ఇది ఉడకడం కోసం 3/4 కప్పు వరకు నీళ్లు పోసి ఒకసారి కలిపి మూత పెట్టి స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఇది త్వరగా అవ్వాలనుకుంటే హీట్ని 2లో పెట్టుకుని, లేదా నెమ్మదిగా అయినా పర్లేదనుకుంటే 1లో పెట్టుకునైనా చేసుకోవచ్చు. ఇదే ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి. గ్యాస్ స్టవ్ మీద ఎలా అయితే వండుతామో అదేవిధంగా ఇక్కడ కూడా ఇది అడుగుగాని పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇది ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత దీన్ని వేరొక గిన్నెలోకి తిరగేసుకొని పప్పుగుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మిక్సీలో వేసి రుబ్బినట్లయితే అది వేరే రకమైన టెక్స్చర్ వచ్చేస్తుంది కాబట్టి ఇలా పప్పుగుత్తితో రుబ్బుకుంటేనే బాగుంటుంది. ఇది కిచిడీతోనే కాకుండా బిర్యానీలో కానీ పులావ్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని కిచిడీ చేయడం కోసం ఈ కెటిల్ని ఒకసారి కడిగి క్లీన్ చేసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల నూనె, 1 స్పూను నెయ్యి వేసి కాగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి ఎర్రగా అయ్యే వరకు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను షాజీరా, చిన్న దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 2 దంచిన యాలకులు, 3 మరాఠీ మొగ్గలు, 3 లవంగాలు వేసి సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని గ్రేటర్తో తురుముకొని తొక్క తీసేసి గుజ్జు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపిన తర్వాత 2-3 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపి మనం తీసుకున్న 1 కప్పు బియ్యానికి 2.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇలా బియ్యం కొలతకి మాత్రమే నీళ్లు తీసుకున్నట్లయితే కిచిడీ ముద్దలాగా అయిపోకుండా పొడి పొడిగా వస్తుంది. ఇలా ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత నీళ్లన్నీ తీసేసిన బియ్యాన్ని మాత్రమే వడకట్టి వేసుకోవాలి. అన్నం ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యి 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత అప్పుడు నీళ్లన్నీ వడకట్టి తీసేసిన పప్పును కూడా వేసుకోవాలి. రెండూ కలిపి వేసినట్లయితే పప్పు మరీ మెత్తగా అయిపోయి కిచిడి ముద్ద ముద్దగా అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా వీడియోలో చూపించినట్లుగా బియ్యం వేసిన కొద్దిసేపటి తర్వాత పప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఇందులో ఉన్న నీళ్లన్నీ ఇంకిపోయి తేమంతా పోయే వరకు ఉడకనివ్వాలి. అన్నం ఉడికిన తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేసి 10 నిమిషాల పాటు సెట్ అయిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడూ చేసుకునే రకరకాల బిర్యానీలు, పులావుల కంటే కూడా ఎంతో రుచిగా ఉండడం మాత్రమే కాకుండా ఇలా పప్పు వేసి చేయడం వల్ల ఎంతో ఆరోగ్యాన్నిచ్చే ఈ హెల్దీ అండ్ టేస్టీ కిచిడి ఇంకా గోంగూర కట్ట మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.